Hey hi friends, welcome back to Kittukesam official YouTube channel. ఈరోజైతే హైదరాబాద్ డెడ్ ఎండ్లో ఈత చెట్టు తోటలు ఉన్నాయండి. అక్కడ కళ్ళు చెట్లు ఎట్లా గీసారు ఏందని చూద్దాము. ఇక్కడైతే మన ఎన్నున్నాడు చెట్లు ఇట్లా చెట్లు ఎట్లా గీసారు ఏంది ఒకసారి చూద్దాం రండి. అన్న, ఈ తోట మీదేనన్నా ఇది?
అవును, మాదండి.
ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారన్న?
ఇప్పుడు 8 ఇయర్స్ అయింది వేసి, 8 సంవత్సరాలు అవుతుందండి.
ఓకే, ఎన్ని చెట్లు ఉంటాయన్న తోటలు ఇవి?
ఇవి వచ్చేసి 1800 చెట్లు ఉన్నాయి ఇక్కడ.
ఓకే.
2 ఎకరాలన్నరలో 1800 చెట్లు పెట్టాము.
ఓకే.
3 సంవత్సరాలు అవుతుంది మేము కళ్ళు తీయబట్టి.
ఓకే, మీకు ఇంతకుముందు ఉందన్న ఎక్స్పీరియన్స్ ఇట్లా తీయడం?
అంటే ఉన్నది. మేము విలేజ్లలో ఇప్పుడు చిల్లరడానికి కానీ ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు. ఒక విలేజ్ లేదు ఎక్కడ దగ్గర, ఎటు చుట్టూ 3 కిలోమీటర్ల లోపల ఉన్నాం విలేజ్లకు. ఎక్కడ ఏ ఊరు కూడా మనకు టచ్లో లేదు. ఇక్కడ లోపల ఉన్నాం.
ఓకే ఓకే, మీరు ఒక్కడే ఉంటారా లేదా మీతో పాటు ఎవరైనా ఉంటారా?
మేము ఉంటాం, ఇద్దరం గీసే వాళ్ళు ఉంటాం. ఇంకో ఆయన నాతోటి ఇంకో గీస్తాడు, ఇద్దరం గీస్తాం.
ఓకే.
మేము ఇద్దరం అన్నదమ్ములము.
ఇవన్నీ ఎన్ని లీటర్లు వస్తాయి ఒక రోజుకి?
ఇక్కడ మనకు వచ్చేసి మేము ఒక 100 చెట్లు కడతాం. ఇవి రోజుకి 100 చెట్లు కడతాం.
ఓకే.
100 చెట్లు కడితే మనకు చెట్టుకు వచ్చేసి 2 లీటర్ల నుంచి 2 లీటర్లన్నర వరకు వచ్చేస్తుంది ఒక చెట్టుకు వచ్చేసి.
ఓకే.
ఆ రకంగా మొత్తం మనకు 100 చెట్లు కడతాం. 50 నుంచి 60 లీటర్లు 70 లీటర్ల కళ్ళు తీస్తాం రోజుకి.
ఇప్పుడు చెట్టు చెట్టుకి చూడడానికి చాలా దగ్గర ఉన్నాయి కదా, మీకు కష్టం కదా ముళ్ళు అవి గుచ్చుకుంటా ఉంటాయి.
అయితే ఇట్లా మేము పెట్టేటప్పుడు కొద్దిగా మనకు ఐడియా లేదు, కొద్దిగా దగ్గర పెట్టాము.
ఓకే.
వాస్తవానికి 10 ఫీట్లు 9 ఫీట్ల వెడల్పుతో పెట్టుకోవాలి.
అదే అదే, చాలా దగ్గర దగ్గరగా ఉన్నాయి.
అయితే మనకి పెట్టేటప్పుడు మనకు కొద్దిగా ఐడియా లేక కొద్దిగా దగ్గర అయిపోయినాయి.
ఓకే.
అయినా పర్వాలేదు, లేదు పెరిగిపోయినాయి. పెరిగినాక మనకు కమ్మ అనేది మీదకి వెళ్ళిపోతుంది, మనకు కింద గ్యాప్ ఉంటుంది, ఏం ఏర్పడదు.
అప్పుడు కింద గ్యాప్ వస్తుంది మనకి.
ఎవరికైనా కూర్చోవడానికి ఉండడానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు.
ఓకే.
కొద్దిగా మాకే ఇప్పుడు చిన్నగా ఉన్నాయి కాబట్టి కొద్దిగా మాకు ఇబ్బంది జరుగుతుంది తప్ప వేరే ఏం లేదు.
అదే అదే, ముళ్ళు చాలా గుచ్చుకుంటే మీకు ప్రాబ్లమ్స్ వస్తుంటాయి.
ఇప్పుడు ఆల్రెడీ ఈ చెట్టు మళ్ళీ కల్లా మీదకి వెళ్ళిపోతుంది, మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు, ఓన్లీ మొద్దే ఉంటుంది కాబట్టి.
ఇప్పుడు చూడడానికి కొన్ని చెట్లు చిన్నవి ఉన్నాయి, కొన్ని చెట్లు ఇట్లా పెద్ద ఉన్నాయి, ఎట్లా?
అయితే దీనికి వాటర్ పడ్డట్టుగా పెరుగుతాయి. కొన్ని చెట్లకు వాటర్ పడలేదు, కొద్దిగా చిన్నగా ఉండిపోయినాయి.
ఓకే.
వీటికి వాటర్ సరిగా పడిపోయినాయి, పెరిగిపోయినాయి.
ఓకే.
దీనికి వాటర్ ఉంటే చెట్టు బాగా పెరిగిపోద్ది.
ఇవి <clears throat> hybrid అండి లేకపోతే నాటు చెట్టు?
అంటే హైబ్రిడ్ అంటే లోకలే తెచ్చాము, నాటే.
ఓకే.
ఈ హైబ్రిడ్ అంటే మనం ఏదో హైబ్రిడ్ ఎక్కడి నుంచో తెచ్చిపెట్టలేదు, మనం ఇత్తులు తయారు చేసి చెట్లు పెట్టిపించి చెట్లు పెట్టాము.
ఓకే. ఓకే.
అట్లా ఈ చెట్టుకు వచ్చేసి ఇప్పుడు 8 సంవత్సరాలు ఏజ్ ఉంది.
<clears throat> Age ఎంత ఉంటుంది చెట్టుకి? 8 ఇయర్స్ ఉందా? ఓకే. ఓకే, 8 ఇయర్స్ నుంచి మీరు.
మేము అంటే మనం ఇది పెట్టిన నుంచి మనకు వచ్చేసి 6 సంవత్సరాల నుంచి స్టార్ట్ అవుతుంది మనకు కళ్ళు వేయడం.
ఓకే. ఓకే.
ఎటు పోయినా మొద్దు రావాలి, చెట్టుకి వచ్చేసి మొద్దు రావాలి. ఇది దీనికి ఇంకో సంవత్సరం తర్వాత అయితే ఇలాగ అవుతుంది, దాన్ని తీయగలుగుతాం.
ఓకే. ఇవి మీరు దూరడానికి కూడా స్పేస్ లేదు కదా, అవి ఎట్లా చేస్తారు?
చేసాం మొత్తం ఏం లేకుండా క్లీన్ చేసేసి మొద్దుని తయారు చేసి కళ్ళు తీస్తాం.
ఓకే.
అట్లా
మీరు ప్రతిసారి 3 పూట్ల గీస్తారా లేకపోతే మార్నింగ్ ఈవినింగ్ అంతే?
లే ఈ చెట్టుని ఇవాళ గీస్తున్నాము, రేపు ఊకుండి మళ్ళీ ఎల్లుండి గీస్తాం. ఒక డే బై డే గీస్తాం. ఒక చెట్టు వచ్చేసి 3 నెలలు కడతాం, అంటే నెల 15 రోజులు కడతాం ఒక చెట్టుకు వచ్చేసి.
ఓకే. ఓకే.
అయితే 100 తర్వాత వదిలేసి సంవత్సరం తర్వాత మళ్ళీ 12 నెలల తర్వాత మళ్ళీ పెరుగుతుంది.
తర్వాత వదిలేస్తారా ఇంకా మళ్ళీ? ఓకే, అంటే <clears throat> ఇయర్కి ఒకసారి గీస్తారు అంతే.
ఇయర్కు ఒకసారి గీస్తాం దీన్ని. మళ్ళీ తర్వాత మళ్ళీ పెరగాలి మనకు, అర్ధ గజం మొద్దు పెరగాలి.
ఓకే.
ఇప్పుడు ఇలా గీస్తున్నాను, మళ్ళీ ఇలాగా పైకి పెరగాల.
ఓకే.
ఇట్లా చిన్న చిన్న రేపర్కి తీసేసుకుంటారా?
ఇది మనకు పొరెలాగా తీస్తాం అనమాట.
ఓకే.
రోజు ఇప్పుడు గీసినప్పుడు 2 పొరెలు తీస్తాం.
ఓకే. ఈ 3 మంత్స్ తీస్తారన్న?
3 మంత్స్ అంటే డే బై డే తీస్తాం కదా, 3 మంత్స్ అనమాట.
ఓకే.
మళ్ళీ దీన్ని వదిలేసి ఏం చేస్తాము, ఇంకా పక్కకు ఇప్పుడు మళ్ళీ వేరే చెట్లు మళ్ళీ కొత్తగా 100 మళ్ళీ 100 కోసేస్తాం.
ఇది ఓకే.
అవి ఒక 3 నెలలు ఇట్లా ప్రతి కోత ఒక్కోసారి కోసినప్పుడు దాన్ని 3 నెలలు తీస్తాం.
ఓకే. ఇప్పుడు ఇట్లా గీసారు కదా, ఇది ఎన్ని లీటర్లు ఇస్తుంది రేపు మార్నింగ్కి?
మనకు రేపు మార్నింగ్ కల్లా ఇది మనకు 2 లీటర్లన్నర కల్లా వస్తుంది.
ఓకే.
ఒక చెట్టుకు వచ్చేసి 2 లీటర్లన్నర కల్లా వచ్చేస్తుంది.
ఓకే. ఇట్లా 100 చెట్ల మీరు రోజు 100 చెట్ల దాకా ఓకే.
ఇప్పుడు 100 చెట్లు రోజు 100 చెట్లు కడతాం. రోజు 100 చెట్లు కడతాము. మనకు 2.5 నుంచి చెట్టుని బట్టి వస్తుంది. ఓ చెట్టు 2 ఇస్తుంది, ఓ చెట్టు 2.5 ఇస్తుంది.
అదేలేండి. ఓకే.
అన్ని చెట్లు ఒక్కంతే రావు.
ఆహా.
చెట్టు ఇది బలువుగా ఉందనుకో 2.5 లీటర్లు వచ్చేస్తుంది మనకి ఈజీగా.
ఓకే. ఇప్పుడు ఇవి ముళ్ళులు అవి ఉన్నాయి కదా, వాటికి ఏం యూజ్ చేస్తారు? అది కత్తులు అట్లా కట్ చేయడానికి వాటికి?
మేము కత్తులు అన్నీ తయారు చేసుకుంటాం. కమ్మ కత్తులు ఉంటాయి, గీసేది అలా ఉంటాయి, కమ్మ కోసేది అలా ఉంటుంది.
ఓకే.
కమ్మ కత్తులతో మొత్తం సాఫ్ చేసేసుకొని గొడ్డలు ఉంటుంది, గొడ్డలతో మంచిగా క్లీన్ చేసేసుకొని ముద్దు తయారు చేసుకొని ఇట్లా నీట్గా చేసి తర్వాత ఉలి చెవిటులతోని కళ్ళు తీస్తాం.
ఓకే. ఓకే. కానీ చాలా కష్టం ఉంటుంది కదా మీకు?
కష్టమైన పని. మేము తల్లాడేదే ముళ్ళతోని ఎదురు.
అదే ఉన్న చాలా.
మమ్మల్ని ఏమంటారంటే ముళ్ళ కులం అంటారు మమ్మల్ని ఎక్కువ మటుకు.
ఆహా.
అంటే ఇవన్నీ ఎదురు ఉంటాయి, మేము వాటికి ఎదురు చేయడం పని అంటాయి. ఇవన్నీ ఎట్లున్నాయి, తేజుగా ఇట్లా ఏది పట్టినా మనకు తగులుతాయి,
అదే చాలా చూడడానికి అసలు దూరానికి కొంచెం భయం భయంగా ఉంది.
ఇబ్బందిగా ఉంటుంది.
మీరు ఎట్లా తీస్తారు అన్నట్టు.
అది ఇట్లా తీస్తాం అన్నమాట.
ఓకే.
మీకు అందరికీ ఒక స్వచ్ఛ మేము బోర్ వేసుకున్నాము, బోర్ వేసి డ్రిప్ వేసాము.
ఈ వాటర్ ఫెసిలిటీస్ మీకు ఇవి వేసేస్తారా పైపులో? ఆహా. ఓకే.
ఒక యూట్యూబ్ చూసే వాళ్ళకి ఒక మేము సందేశం ఏంటంటే, ఇక్కడ ఎవరైనా వచ్చి స్వచ్ఛమైన కళ్ళు తాగొచ్చు.
ఓకే.
మీ ముందే తీసిస్తాము మేము. 12, 1 గంట లోపు మీరు వస్తే చెట్ల నుంచి కూడా తీసిస్తాం.
ఇది ఎప్పటి వరకు ఓపెన్ ఉంటుంది?
ఇది పొద్దున ఉదయం 7 గంటలకు వస్తాం మేము, సాయంత్రం 6 గంటల వరకు ఉంటాము.
క్లోజ్? Okay. Okay.
మీరు ఎప్పుడు వచ్చినా మధ్యాహ్నం లోపు ఎప్పుడు 12, 1 గంటల లోపు ఎప్పుడు వచ్చినా మీకు చెట్ల నుంచి కూడా తీసిస్తాం.
ఓకే.
లేదు అంతకంటే తర్వాత 3, 2 తర్వాత 3 తర్వాత వస్తే అన్నీ తీసేస్తాం కాబట్టి మళ్ళీ 2 నుంచి తిన నుంచి మనం మళ్ళీ చెట్లు మళ్ళీ కట్టడం స్టార్ట్ చేస్తాం కాబట్టి చెట్లకు ఉండవు. మేము ఆ లోపు మీరు వస్తే చెట్ల నుంచి కూడా మీ ముందే తీసిస్తాం.
ఓకే. ఇప్పుడు దీనికి ఇది అయిపోయిన తర్వాత కుండ పెడతారు ఇక్కడ?
కుండ పెడతాం.
ఓకే. ఒకసారి పెట్ట.
అయితే మీకు చూడడానికి ఇది పెట్టాను అన్నమాట.
ఈ కర్ర మనకు అది షార్ప్ చేయడానికా కత్తిని దాన్ని?
అది నూరడానికి దాని మీద నెరుసు పోసి ఇప్పుడు రాయి ఉంటుంది, పలుగురాయి బలగొట్టేసి పలుగురాయితోని ఇవి నూరుతాం అనమాట తేజుకు కావడానికి.
ఓకే. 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 ఓకే.
ప్రతి 2 చెట్లు ఒకసారి గీసిన తర్వాత మళ్ళీ నూరుతాం అనమాట.
ఓకే.
నూరి మళ్ళీ ఎక్కుతాం. కాకపోతే మోకు ముస్తాదు కూడా కట్టుకుంటాం పెరిగితే.
ఓకే.
ఇంకా మనకు అవైలబుల్ ఉన్నాయి కాబట్టి మోకు ముస్తాదు కట్టుకోలేము.
ఎక్కడానికి? ఓకే. ఓకే.
ఇంకో సంవత్సరం కల్లా మోకు ముస్తాదు కట్టుకొని పైకి ఎక్కి గీయాల్సి వస్తుంది చెట్టు పైకి.
ఓకే. మీకు ఆ విధంగా కూడా గీసినారు ఇంతకుముందు చెట్లు ఎక్కి గీయడం?
గీస్తాం. నాకు వచ్చేసి ఇప్పుడు నేను ఇంచుమించు 15-16 సంవత్సరాల నుంచి గీస్తున్నాను ఇది.
ఓకే.
అంటే వేరే వాళ్ళ తన 500 జీతం నుంచి కూడా చేస్తున్నాను.
ఓ చాలా.
వేరే వాళ్ళు సిటీ వాళ్ళు వచ్చి ఇక్కడ చెట్లు ఊళ్ళలో ఉంటుండే, నేను వాళ్ళ తన 500 నుంచి 15,000 జీతం వరకు కూడా జీతం చేశాను.
ఆహా. ఓకే.
ఇప్పుడు వచ్చేసి 2 ఏళ్ళ నుంచి మా సొంతంగా పెట్టుకొని మేము తీస్తున్నాం.
ఓకే. ఓకే. ఎట్లా ఉంటుందండి మీకు ఇన్కమ్, ఆదాయం ఏమైనా ఉంటుందా?
ఇప్పుడైతే పర్లేదు. ఇప్పుడు మాకు చేతి కింద <clears throat> ఇద్దరం గీస్టోళ్ళం ఉన్నాము.
ఓకే. ఆహా.
మా జీతాలు కానీ మా దగ్గర ఇంకిద్దరు ఉంటారు, వాళ్ళ జీతాలు కానీ ఇప్పుడు మా మందంగా మేము వెళ్తున్నాం, జీతాలు వెళ్తున్నాయి, బాగానే అనిపిస్తుంది.
ఓకే.
ఇప్పుడైతే ఇంకా లాభాలు ఏం లేము కానీ మా జీతాల వరకు మేము వెళ్తున్నాం.
పర్లేదు ఇప్పుడు. ఓకే. ఇది సీజనల్లో అంటే మనకు
సీజన్ ఇప్పుడే అండి. ఇప్పుడు ఇది వచ్చేసి చలికాలంలో ఫుల్ సీజన్.
ఓకే, ఎక్కువ వస్తుంది.
చలికాలంలోనే కళ్ళు ఎక్కువ వస్తుంది, తాగాలి కూడా, కళ్ళు కూడా బాగా వస్తుంది.
ఓకే. ఓకే.
EthaKallu, తాటి కళ్ళు ఏదైనా చలికాలమే ఫుల్,
ఇది కొంచెం అంటూ ఉంటారు హెల్తీకి మంచిది, ఆరోగ్యానికి మంచిది అంటారు.
చాలా మంచిది. నీకు కిడ్నీ టోన్స్ వచ్చినా, కళ్ళకు పసకలైనాయి అంటారు, దానికి కానీ మందు తాగితే ఎటువంటి బీమారున్నా నీకు లోపల ఇది ఫిల్టర్, దీనికి ఏముంటుంది ఎయిర్ సిస్టమ్, లోపల ఏదున్నా నీకు కడుకు వస్తుంది, క్లీన్ చేస్తుంది, ఒంటెల ద్వారా అన్నీ క్లీన్ చేసేస్తుంది.
ఆహా. అవునవును. అదేనండి, ప్యూర్ కదా అంటే.
అది నేనే కాదు, ఇక్కడ మీకు ఒక డాక్టర్ కూడా చెప్తాడు, ఏదైనా పసకలు వచ్చిందంటే ఎక్కడన్నా మంచి కళ్ళు దొరికితే తాగమని కూడా చెప్తారు మీకు.
ఓకే. ఓకే అండి. నెక్స్ట్ ఇప్పుడు కుండ పెడతారు ఇక్కడ.
అవును, కుండ పెడతా ఇలా వస్తుంది కళ్ళు, ఇలా వచ్చేసింది కదా, ఇప్పుడు ఆకు మీదకి వచ్చింది.
ఓకే. ఓకే. ఇక్కడ
అలానే డ్రాప్ డ్రాప్గా మనకు గ్లూకోజ్ పెడితే డ్రాప్స్ ఎలా పడుతుంది, అది కూడా లొట్టిలో డ్రాప్స్ డ్రాప్స్ డ్రాప్స్గా పడుతుంది.
డ్రాప్ డ్రాప్గా వస్తుందా? అవునవును.
నైట్ నైట్ అంతా నీకు రేపు ఉదయం 7 గంటలకు తీస్తాం దీన్ని.
ఓకే. ఇప్పుడు ఫుల్ అయిపోతుంది అది మార్నింగ్.
అప్పటి వరకు 2.5 లీటర్లు వస్తుంది దీంట్లో.
ఓకే.
అలాగనే దీని ఎంబడి వచ్చేసి లొట్లో పడేస్తుంది. నీకు డ్రాప్స్గా మనకు గ్లూకోజ్ పెడితే డ్రాప్స్ డ్రాప్స్ ఇలా పడుతుందో నీకు తెల్లారే వరకు మంచిగా డ్రాప్స్గా డ్రాప్స్ వచ్చేస్తుంది. 2.5 నీకు
ఇప్పుడు ఇక్కడ <clears throat> ఒక సైడే వేసినారు కదా, నెక్స్ట్ ఇటు సైడ్ వేస్తారా ఎట్లా?
ఒక సైడ్ వేస్తాం. నెక్స్ట్ ఏమి కావు. ఇప్పుడు అంటే కొన్ని చెట్లకి ఏం చేస్తామంటే రెండుగా తీసుకొస్తాం, ఇట్లా ఇటు కూడా తీస్తాం, ఇటు కూడా తీస్తాం.
ఓకే.
కానీ మనకు ఒకదాని నుంచి వచ్చేస్తే సరిపోద్ది, చెట్టు కూడా కాపాడుకుంటాం.
ఓకే. ఓకే.
రెండు దిల్లా తీస్తే ఏమంటే చెట్టు ఫీల్ అయిపోతుంది, దాన్ని మళ్ళీ నెక్స్ట్ మనకి ఇబ్బంది జరుగుతుంది.
అదేనండి. ఇప్పుడు అంటే కరెక్ట్గా గీకిపోతే దాన్ని కొయ్యకపోతే చెట్టు చచ్చిపోతుందా?
కరెంటు చేయకపోతే చెట్టు చనిపోతుంది. అది దీనికి అందరు రాదు పని, నేర్వాలా, నేరుస్తేనే పని.
అదే.
ఇప్పుడు మా తన నేను ఒక్కని తప్ప వేరేటోళ్ళు ఎవ్వరికి రాదు పని.
అదే.
మా తన 30 మంది గమలో నేను బయట నేర్చుకొని జీతాలుండి పని చేసుకుంటూ చేస్తున్నా. ఇప్పుడు నాకు ఒక్కనికి వచ్చు, ఇంకో మనిషినికి ఇప్పుడు చిన్న చింతకుంట నర్సాపూర్ అవతల ఉంది, అతన్ని తెచ్చుకొని ఇప్పుడు 18,000 జీతము, రోజు 100 రూపాయలు బతిచ్చి పని చేయించుకుంటున్నాం.
ఓకే. ఓకే.
పని రాక అందరికి చేరాదు ఇది, అది పని వచ్చేవాళ్ళే చేస్తారు.
అది చాలా కష్టం అండి చూడడానికి అసలు.
లేకుంటే మీ కొత్త వాళ్ళు చేశారనుకో చెట్టు ఉండదు, చెట్టు చనిపోతుంది.
చెట్టు పోతుంది, మొదటికి మోసం వచ్చేస్తుంది.
అంతే, చెట్టే చనిపోతుంది. అది 25 ఏళ్ళ చెట్టు మనకు చేరని పని చేస్తే చెట్టు చనిపోతుంది అంతే.
ఓకే. చూడండి అట్లా వచ్చేస్తుంది.
ఇవి కొంతమంది ఇట్లా అంటారు, ఆడ చెట్లు కొన్ని ఉంటాయి, మగ చెట్లు కొన్ని ఉంటారు అట్లా.
ఉంటాయి, అవి ఉంటాయి ఉంటాయి.
మీరు ఎట్లా ఫైండ్ అవుట్ చేస్తారన్నా అంటే
అయితే ఆడ చెట్టు వచ్చేసి మనకు కాయలు కాస్తుంది.
ఆహా, ఓకే.
గుత్తులు మన ఈత పండ్లు ఉంటాయి కదా, కాజు పండ్లు కానీ ఈత పండ్లు తెలుసు కదా, ఈత పండ్లు ఆడ చెట్టు ఏమో కాయలు కాస్తుంది, మగ చెట్టు ఏమో ఒట్టిగా గుత్తులు వచ్చేసి రాలిపోతుంది, దానికి ఎటువంటిది ఉండదు.
ఆ, ఆ. తెలుసు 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 అండి.
అదే గుర్తింపు.
ఓకే.
ఆడ చెట్టు కాయలు కాస్తుంది, మగ చెట్టు కాయలు కాయదు. ఒట్టిగా అది కూడా గుత్తులు వచ్చేస్తాయి, ఒట్టిగానే పూతలాగా వచ్చి రాలిపోతుంది, అట్లే ఉంటుంది పీసులాగా.
ఇప్పుడు మీరు ఫస్ట్లో తెచ్చుకుంటున్నారు కదా మొలకలు చెట్లు, అప్పుడు ఎవరన్నా చెప్పారంటే మీరు ప్లాన్గా ఇన్ని చెట్లు ఆడ చెట్లు ఇన్ని మగ చెట్లు వేయాలి అట్లా
మగ చెట్లు ఆడ చెట్లు చిన్నప్పుడు ఏం తెలియదు దాంట్లో మనకు కూడా తెలియదు, ఎవరికి తెలియదు.
మీకు ఓకే ఓకే
చెట్టు మనకి ఎప్పుడైతే కాపుకి వస్తుందో అప్పుడే ఇది ఆడ చెట్టు ఇది మగ చెట్టు అని తెలుస్తుంది.
ఓకే
అంతవరకు ఎవరు కూడా గుర్తుపట్టలేము, అంతే.
ఓకే ఓకే ఆహా. ఓకే, మొత్తానికి ఇట్లా ఎవ్రీడే.
ఇది పెట్టేది ఈగల కోసమా అండి?
ఏదన్నా మనకు సపోర్ట్ ఈగలు కానీ చీమలు కానీ సడల్లా ఏదైనా రాకుండా పెట్టేస్తాం.
హుహుహు.
దానికి కొద్దిగా గాలి తగలకుండా కూడా ఉంటుంది అనమాట.
హుహు.
ఇప్పుడు వర్షం అది పడినా
మరి ఇంకా మంచిగా కడతాము. వర్షాకాలం ఏముంటుందంటే ఇంకా మట్టలు తీసి ఇంక ఇరిసి వర్షం అప్పుడు రాకుండా ఇగో ఇలా సైడ్ నుంచి పెట్టేసి ఏమన్నా
ఓకే
హుహుహు.
ఉంటే కూడా ఇట్లా ఈ మొద్దు నుంచి ఇట్లా ఈ సైడ్ పెడతాం, ఈ సైడ్ పెడతాం,
అదే అదే అదే.
ఓకే ఓకే
మీద కూడా ఇంకా కమ్మలు పెట్టేసి
కంప్లీట్ క్లోజ్.
కంప్లీట్ క్లోజ్ చేసి
వర్షం కానీ ఎటువంటి గాలి తగలకుండా కూడా మంచిగా నీట్గా కట్టేస్తాం. వర్షాకాలంలో కూడా చేస్తాం.
ఓకే.
ఇది తాటికల్లులాగా ఒక సమ్మర్లోనే వచ్చి బంద్ అయ్యేది కాదు, సంవత్సరం పొడవును ఇస్తుంది నీకు EthaKallu. మెయిన్గా తుఫాన్లు ఏదన్నా ఫుల్గా ఉన్నప్పుడు మాత్రం కట్టం, అంతే తేడా.
పురుగు.
వర్షం నీళ్ళు కూడా వర్షాలు పడేటప్పుడు ఇట్లా చేస్తాం మనం. ఈ సైడ్ ఈ సైడ్ కూడా కమ్మలు కట్టేసి మీద కూడా కట్టేసి నీకు ఒక చుక్క కూడా వర్షం దీంట్లో రాదు. అది
ఆడ చెట్టు మగ చెట్టు రెండింటికి వస్తుందా కళ్ళు?
కళ్ళు రెండింటికి వస్తుంది, రెండు చెట్లకు వస్తుంది, కళ్ళు అన్నిటికీ వస్తుంది.
కళ్ళు రెండు చెట్లు వస్తాయి.
కాకపోతే మనకి ఏంటంటే ఆడ చెట్టుకు కళ్ళు మగ చెట్టు అంటే మనకు కాత గాయడం కాత గాయకపోవడం అంతే తేడా. కానీ రెండు అదే మా ఇప్పటి వరకు అయితే మాకు జీతాలు కానీ ఎటువంటిది ఏం లేకుండా బండ్లు కూడా నడుస్తున్నాయి.
కానీ ఆదాయం అయితే ఉంది కదా, ప్రాబ్లం లేదు అందరి. ఇంకోటి ఏంటంటే అడ్వాంటేజ్ ఏంటంటే మీరు సొంతది కాబట్టి వాటర్ ఫెసిలిటీ ఉంది, అన్నీ ఉన్నాయి.
మా సొంతం కాబట్టి ఎటువంటి ఎవరికి స్టార్టింగ్లో మనకు ఖర్చు బాగా వచ్చింది. ఇప్పుడు బోర్ వేయడము, డ్రిప్ వేయడము, చెట్లు పెట్టడము, మళ్ళీ 6 సంవత్సరాల వాళ్ళకి ఎక్కువ రూపాయి ఎక్కడ రాకపోవడము, ఎరువులు వేయడము, అన్నీ ఒక 6 సంవత్సరాలు దీన్ని బోధన చేసాము.
అవునులేండి, ఫస్ట్ ఆదాయం ఉండదు కదా. ఓకే
ఇప్పుడు మేము చేయలేము. వాళ్ళని తీసుకొస్తే ఒక చెట్టుకు వచ్చేసి 120 రూపాయలు తీసుకుంటాం, అంత క్లీన్ చేపిస్తాం అనమాట.
ఓకే ఓకే. కింద ఈ ముళ్ళు ఇవన్నీ సరే.
ఇవన్నీ లేకుండా ఇప్పుడు ఈ చెట్టు ఎట్లా చేసాము క్లీన్గా మొత్తం అలా నీట్గా ఇదంతా నీట్గా చేపిస్తాం.
ఓకే. ఇవి <clears throat> మీరు కుట్టేటప్పుడు ఏదైనా సేఫ్టీ యూస్ చేస్తారా? అంటే గ్లౌజెస్ అలాంటి,
సేఫ్టీ ఏమి ఉండదు, ఇక చూసుకుంటూ కొట్టడమే తప్ప సేఫ్టీ ఏముండదు. బ్లౌజులు ఏం లేదు.
అంటే పొడవు కత్తులు అట్లాంటివి యూస్ చేస్తారు.
అప్పుడు కత్తి ఉంటుంది, కమ్మ కత్తిలాగా దాంతో కోసేస్తాం, బయట వేసి కాల్ చేస్తాం.
ఓకే. ఇవి కొట్టేసినట్టు ఎక్కడ వేస్తారు? బయట కాల్ చేస్తారు. ఓకే. ఇది ఎంత ఇప్పుడు ఇవన్నీ ఒకేసారి వేసారు?
ఒకేసారి వేసాం కానీ దానికి వాటర్ ఫెసిలిటీ హైబ్రిడ్ ఏం లేదు, వాటర్ ఫెసిలిటీ అయితే మనం డ్రిప్ వేసాము, కొన్ని తానాలో నీళ్ళు పడ్డాయి, కొన్ని తానాలో పడలేదు.
కొన్ని హైబ్రిడ్, కొన్ని ఒక వాటర్ ఫెసిలిటీ. Okay okay.
పడ్డ తాను చెట్టు పెరిగిపోయింది, ఇది పడని తాన కొద్దిగా ఆగింది, అంతే తేడా.
సరే, మీకు ఇది దీనికంతా లైసెన్స్ ఉంటుంది కదా?
ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నుంచి లైసెన్స్ ఉంటుంది, లేకపోతే అమ్మనివ్వరు.
ఓకే.
మన విలేజ్
అది ఎట్లా అన్న, ఇయర్లీకి ఒకసారి తీసుకోవాలా, ఎట్లా సంవత్సరానికి ఒకసారి తేవాలా తీసుకోవాలా?
లైసెన్స్ ఒకసారి ఇచ్చినంటే రెన్యువల్ చేసుకుని ఉంటుంది.
ఓకే, రెన్యువల్ చేసుకోవాలి.
చేసుకోవాలి. ఇప్పుడు డిపార్ట్మెంట్ నుంచి రెన్యువల్ ఉంటుంది, దాని టైం అయిపోగానే మనము రెన్యువల్ చేసుకోవాలి. రెన్యువల్ చేసుకుంటే వాళ్ళు డిపార్ట్మెంట్, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నుంచి మనం లైసెన్స్ కానీ ఏదైనా వాళ్ళ నుంచే పొందవలసి వస్తుంది.